హలో, నమస్తే, welcome to Telugu three sixty buzz today. Cinema అనేది తెలుగు ప్రేక్షకులకు ఒక ఎమోషన్. సినిమా చూడాలి, ఫస్ట్ డేలోనే చూడాలి అన్నది ప్రతి ఒక్కళ్ళు క్యారీ చేసే క్యారీ ఫార్వర్డ్ ఎమోషన్ అనుకోవచ్చు. ఇప్పుడు సీఎం Revanth Reddy సినీ కార్మికులకి ఇరవై శాతం, ఒకవేళ సినిమా రిలీజ్ అయిన తర్వాత రేట్లు పెంచితే గనక దాంట్లో ఇరవై శాతం సినీ కార్మికులకి ఇవ్వాలి అన్నట్లుగా హామీ కూడా ఇచ్చారు. మరి దీని వల్ల సినీ ఇండస్ట్రీపై ఎలాంటి ప్రభావం పడుతుంది, నిర్మాతలకి నష్టపోతారా, లాభపడతారా, అసలుకి ఏం జరగబోతుంది, వాళ్ళు ఎలా తీసుకుంటారా అన్నది ఇప్పుడు చర్చిద్దాం. జర్నలిస్ట్ అనిల్, సినీ కార్మికులు ఆల్రెడీ వేతనాలకి సంబంధించి చాలా స్ట్రైకులు చేశారు. వాళ్ళకి హామీ ఇచ్చే విధంగా ఈ ఇరవై శాతం అనేది తీసుకొచ్చారు. ఇది ప్రాక్టికల్ గా వర్కౌట్ అవుతుందా లేదా, అండ్ ఎలాంటి సమస్యలు ఉంటున్నాయి?
అంటే ప్రధానంగా నిన్న యూసఫ్గూడలో అభినందన సభ తీసుకురాచి సినిమాకి సంబంధించిన పెద్దలందరూ తీసుకుని రావడం జరిగింది. అప్పుడు వరాల జల్లు అంటే సినిమా ఇండస్ట్రీ పైన కురిపించినట్టు కూడా కనబడతా ఉంది. ప్రధానంగా సహాయక నిధికి ఒక పది కోట్ల రూపాయలు కేటాయించారు. అదేవిధంగా కార్మికుల గురించి కూడా ఆలోచించినట్టు కూడా తెలుస్తా ఉంది. అంటే సినిమా పెద్దల గురించి కాకుండా ఇక్కడ కార్మికుల గురించి ఆలోచించడాన్ని ఇక్కడ మనం సీఎం రేవంత్ రెడ్డిని ప్రశంసించవచ్చు. ఎందుకంటే ఎప్పుడైనా కానీ కార్మికులు గతంలో కూడా థర్టీ పర్సెంట్ వేతనాలు కూడా అంటే రోజువారీగా థర్టీ పర్సెంట్ పెంచాలి అన్నట్టు కూడా వాళ్ళు చాలా నిరసనలు వ్యక్తం చేశారు. సినీ పెద్దలు దాంట్లో కలుగజేసుకొని ట్వంటీ టూ పాయింట్ సంథింగ్ పెంచడానికైతే వాళ్ళు ఒప్పుకున్నారు. వాళ్ళ డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో కొన్ని నెరవేర్చడానికి అయితే ఇటు సినిమా పెద్దలతోని ఇటు కార్మికులతోని కూడా ఒప్పందాలు జరిగినాయి. అదేవిధంగా వాళ్ళ పనులు యథావిధిగా సాగుతా ఉంది. నిన్న ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ ఏదైతే ఉంటుందో సినిమా పెద్దలందరూ కూడా నిన్న సభ ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో సీఎం రేవంత్ రెడ్డితో పాటు వాళ్ళకి కొన్ని హామీలు కూడా ఇచ్చారు. అదేవిధంగా బాలీవుడ్ ఏదైతే రేంజ్ ఉందో ఆ రేంజ్కి tollywood ని కూడా తీసుకెళ్దాము, సినిమా అడ్డాగా సినిమా ఫ్యాక్టరీగా హైదరాబాద్ ని రూపొందిస్తాము, అనేక ప్రాంతాల్లో కూడా సినిమా తీసుకోవచ్చు, ఇక్కడ కొన్ని వికారాబాద్ సంబంధించిన అడవులు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి కూడా కొన్ని ప్రాంతాలు అయితే మేము పర్మిషన్ ఇస్తామన్నట్టు కూడా గతంలో సీఎం Revanth Reddy సినిమా ఇండస్ట్రీకి కొన్ని హామీలు ఇవ్వడం అయితే జరిగింది. షూటింగ్లన్నీ కూడా తెలంగాణలో జరిగే విధంగా అటు వరంగల్లో కావచ్చు, లక్నవరము అలాంటి ప్రాంతాలలో కూడా సినిమా ఇండస్ట్రీని ఇంకా అభివృద్ధి చేయాలి, ఇంకా తెలంగాణ వాళ్ళకి ఇంకా ఎక్కువ అవకాశం కలిగించే విధంగా అటున్న నిర్మాతలకు కావచ్చు, లేకుంటే సినిమా ఇండస్ట్రీకి అయితే ప్రోత్సాహం అయితే కల్పిస్తున్నట్టు కూడా మనకు నిన్న క్లియర్ కట్ గా కనబడతా.
టూరిస్ట్ స్పాట్స్ కి సంబంధించి పర్మిషన్స్ ఇవ్వడం ఒక ఎత్తు అయితే, ఇక్కడ మూవీ రిలీజ్ అయిపోయిన తర్వాత ఈ మధ్య చాలా మూవీస్ చూసాం మనం. ఓజీనే లాస్ట్ అనుకున్నా, తర్వాత మాస్ జాతర కానీ, ఇప్పుడు వస్తున్న మాస్ జాతర కానీ, ఇలాగా కంటిన్యూ ప్రాసెస్ గా జరుగుతూనే ఉన్నాయి. కొన్ని మూవీస్ కి సంక్రాంతికి వస్తున్నాం లాంటి మూవీస్ కి ఎక్కడా కూడా రేట్లు పెంచాలి అని చెప్పేసి జీవోలు రాలేదు, రేట్లు పెంచాలి అని చెప్పేసి ప్రొడ్యూసర్స్ కూడా గవర్నమెంట్ ని అడగలేదు. ఇప్పుడు ఒక కొత్త సినిమా వస్తుంది. ఆ కొత్త సినిమా పైన ఇన్ని రోజుల వరకు టికెట్ రేట్ పెంచుకోవచ్చు అని చెప్పేసి జీవో ఇచ్చారు అని అనుకుందాం. ఆ టికెట్ రేట్ పెంచడం వల్ల ఇరవై శాతం మిగతా సినీ కార్మికులకి పక్కన పెట్టాలి అని చెప్పేసి ఇప్పుడు గవర్నమెంట్ ఇచ్చిన ఆర్డర్.
ఇప్పుడు క్వశ్చనబుల్ మార్క్ ఏంటి అంటే, ఈ ట్వంటీ శాతం ఈ ఇన్ని రోజుల్లో రాలేదు అంటే ప్రొడ్యూసర్ ఏ విధంగా ఇరవై శాతం పక్కన పెడతాడు?
అంటే ప్రధానంగా నిన్న సీఎం Revanth Reddy చెప్పిన విషయాలు మనం గమనించినట్లయితే, ఎప్పుడైనా సినిమా రేట్లు పెంచాలంటే ప్రభుత్వం నుండి ఒక జీవో రావాలి. ఆ జీవో ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాము. కొన్ని షరతులు అయితే ఇస్తా ఉన్నాం అన్నట్టుగా Revanth Reddy చెప్పారు. ఆ షరతులు ఏంటి అంటే, ఏవైతే సినిమాలో అదనంగా వచ్చే అంటే షోలు ఏవైతే ఉన్నాయో వాటిపైన ఇరవై శాతము పర్సెంటేజ్ అనేది సినీ కార్మికులకు సంబంధించి సంక్షేమ బోర్డుకి ఇవ్వాలి అన్నట్టుగా నిన్న చెప్పారు. అయితే ఇక్కడ మనకి ఇంకొక ప్రశ్న వస్తా ఉంది. అయితే నిర్మాతలు ఏ విధంగా ఫేస్ చేస్తారు? ఒకవేళ సినిమా ఫ్లాప్ అయిపోతే ఆ మనీ అనేది అటు వెళ్ళిపోతే వీళ్ళకి ఏ విధంగా ఉంటది? సినిమా పెట్టిన బడ్జెట్ రాకపోతే, అంటే పెట్టిన బడ్జెట్ ఖచ్చితంగా తీసుకోవాలనేది వీళ్ళ ఆలోచన ఉంటుంది. ఎందుకంటే ఒక రూపాయి పెడితే రెండు రూపాయలు తీసుకోవాలనే ఆలోచనతో సినిమా తీస్తారు. కానీ అక్కడ ఒక రూపాయి పెట్టినప్పుడు రూపాయి కూడా రానప్పుడు పరిస్థితిలో ఈ ఇరవై శాతం అనేది ఏ విధంగా ఇస్తారు అనేది ఇక్కడ క్వశ్చన్ మార్క్ కూడా అయ్యింది. ఇక్కడ నిర్మాతలు కూడా కొంత ఆలోచనలో పడ్డట్టు కూడా ప- కనబడతా ఉంది. ఎందుకంటే ఒకవేళ సినిమా హిట్ అయితే మేము ఇవ్వగలగ ఇవ్వడానికి మేము వాళ్ళు ముందుకు వస్తూ ఉంటారు. ఎందుకంటే మనకి కొన్ని వంద రూపాయలు వచ్చినప్పుడు పది రూపాయలు ఇవ్వడానికి కూడా ఎవరు కూడా ఆలోచించారు. ఇచ్ ఇచ్చేస్తాము ఎందుకంటే మన కార్మికులే కదా, ఇంకా ఉత్సాహంగా పనిచేస్తారు అన్న ఆలోచనతోని ఇక్కడ ఉన్నట్టు కూడా కనబడతా ఉంది. కానీ ఒకవేళ ఫ్లాప్ అయితే ఏ విధంగా ఉండబోతుంది అనేది కూడా కొంత ఇది ఆలోచించాల్సిన పరిస్థితి కనబడుతుంది. కాకుంటే రూల్స్ ఏవైతే పెడతామంటున్నారో ప్రభుత్వం వాళ్ళు, వాళ్ళు సినీ పెద్దలతో ఆలోచించి ఏ విధంగా పెడితే బాగుంటుంది. ఇప్పటి వరకు ఒకటే చెప్తా ఉన్నారు, ఏంటి సినిమా మీద వచ్చే ఏదైతే అధికంగా బెనిఫిట్ షో కావచ్చు ఏవైతే ఉన్నాయో ట్వంటీ ప్రీమియర్స్ షోస్ కావచ్చు, ఒక ట్వంటీ పర్సెంట్ కార్మికులకి ఇస్తాం.
ప్రీమియర్స్
అవి ఇంకా షరతులు ఏంటి అనేది కూడా ఇంకా పూర్తి స్థాయిలో బయటికి రానట్టు కూడా తెలుస్తా ఉంది. కాకుంటే క్యాబినెట్ లో మళ్ళీ ఒకసారి చర్చ జరగాలి. ఎందుకంటే జీవో వచ్చినప్పుడు ప్రభుత్వం నుండి పెద్దల నుండి కూడా వాళ్ళు డిస్కషన్ చేసుకోవాలి. ఇప్పటికైతే కొంతవరకు సంక్షేమ బోర్డుకి ప్రభుత్వం తరఫున ఒక పది కోట్ల రూపాయలు, అదేవిధంగా స్కూల్ కూడా ఒకటి ఏర్పాటు చేస్తాము. సినీ కార్మికులకు సంబంధించిన పిల్లలు ఎవరైతే ఉంటారో ఇటు యూకేజీ ఎల్కేజీ నుండి ఇంటర్మీడియట్ చదువుకునే దాకా వాళ్ళకు ఒక మంచి సంక్షేమ బోర్డుని ఏర్పాటు చేస్తాం, స్కూల్ని కూడా అందిస్తామని నిన్న సీఎం Revanth Reddy చెప్పడం అయితే జరిగింది. అయితే ఇక్కడ నిర్మాతలతో ఇంకా మాట్లాడాలి ఉంది. ఎందుకంటే ఇది ఫైనల్ అయితే కాదు. ఎందుకంటే నిన్న హామీ ఇవ్వడం మాత్రమే జరిగింది. హామీ ఇచ్చిన తర్వాత జీవో రావడానికి కొంత టైం పడుతుంది. ఆ జీవోలో ఎటువంటి వాళ్ళు షరతులు ఇస్తారనేది కూడా మనం ఇంకా వేచి చూడాలి. కాకుంటే ఇది మంచి పరిణామం అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎవరు కూడా సినిమా హీరోల గురించి ఆలోచిస్తా ఉన్నారు, ఇంకా పెద్ద పెద్ద స్థాయి అంటే వాళ్ళ గురించి ఆలోచిస్తా ఉన్నారు. ఇక్కడ కార్మికుల గురించి ఆలోచించడం అనేది ఇక్కడ చాలా మంచి విషయం అని కూడా చెప్పుకోవచ్చు. కార్మికులకి
కార్మికుల గురించి ఆలోచిస్తున్నారు సరే, కానీ ప్రొడ్యూసర్స్ విషయానికి వస్తే ఈ ఇరవై శాతం పెంపు వల్ల వాళ్ళకి నష్టమే అవుతుందని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు వచ్చే సినిమాలన్నీ ఓటీటీకి ఒక వన్ వన్ మంత్ లేదంటే టూ మంత్స్ లో టూ మంత్స్ గ్యాప్ లోనే వచ్చేస్తుంది. ఒక మహా అయితే ఎయిటీ డేస్ అని అనుకుందాం. ఎయిటీ డేస్ తర్వాత వాళ్ళు ఓటీటీకి అమ్మేస్తున్నారు. అక్కడ కొంతమేర నష్టం వరకు చేకూరుతుందని అనుకోవచ్చు. అంటే ప్రొడ్యూసర్ కి ఓటీటీ నుంచి కొంచెం డబ్బులు వస్తున్నాయి. ఇప్పుడు ఏ మూవీ అయినా బాగా ఆడాలనే ఉద్దేశంతోనే తీస్తారు. ఆ తీసినప్పుడు గవర్నమెంట్ ని అప్రోచ్ అయ్యి టికెట్ల రేట్ పెంచాలి అని చెప్పేసి అని అడిగారని అనుకుందాం. అడిగినప్పుడు ఇరవై శాతం మేము పెంచుతాము, మీరు ఇరవై శాతం పక్కన పెట్టాలి అని అన్నారు అనుకుందాం. అప్పుడు బెనిఫిట్ షోస్ వరకు, ఆ ప్రీమియర్స్ వరకు, లేదంటే జీవో ఇచ్చిన డేట్ వరకు కూడా వచ్చాయి కొంచెం కలెక్షన్స్. అసలు ఎలా క్యాలిక్యులేట్ చేస్తారు? ఇప్పుడు ఈ రోజు ఇంత కలెక్షన్, ఈ రోజు ఇంత కలెక్షన్, ఈ రోజు ఇంత కలెక్షన్, ఇంత కలెక్షన్ లో ఎలా అసలుకి వర్కౌట్ అవుతుంది? ఈ నంబర్స్ అన్ని కూడా ఇంకొక సిస్టమ్ వర్కౌట్ అవ్వాలి దానికోసం అయితే. సో పాసిబుల్ అవుతుందా లేదా అనేది క్వశ్చన్.
అంటే నిర్మాతలు నష్టపోతున్నారా అన్నదానికి మనం చెప్పలేము. ఎందుకంటే పెద్ద పెద్ద సినిమాలు మాత్రమే మనము బెనిఫిట్ షో వేయడానికి ఆసక్తికరంగా చూపిస్తారు. పవన్ కళ్యాణ్ సినిమా కావచ్చు, లేకుంటే మహేష్ బాబు సినిమాలు కావచ్చు, ప్రభాస్ సినిమాలు కావచ్చు, వీళ్ళ సినిమాలు ప్రధానంగా మనకి బెనిఫిట్ షోసే పడతా ఉంటాయి.
బెనిఫిట్ షోస్ పడుతూ ఉంటాయి.
అయితే ఈ సినిమాలు వాళ్ళు ఖచ్చితంగా కలెక్షన్ అనేది భారీ స్థాయిలోనే ఉంటాయి. వాళ్ళు అంచనాలకు మించి ఒక్కొక్కసారి బాహుబలి కూడా మనము అంతగానము హిట్ అవుతుంది అని కూడా మనం ఎప్పుడు కూడా అనుకోలేదు. కాకుండా అంత పెద్ద హిట్ అయిపోయింది. అలాంటి సినిమాలు ప్రధానంగా పెద్ద హీరోల నుండే వస్తాయి. చిన్న హీరోల నుండి కూడా వచ్చిన కలర్ ఫోటో లాంటి సినిమాలు కూడా వచ్చినప్పటికి కూడా మన పెద్ద స్థాయి సినిమాలు వచ్చినప్పుడు వాళ్ళు అంత ఆలోచించారు అన్నమాట. ఎందుకంటే అత్యధికంగా రాబడి వచ్చినప్పుడు ట్వంటీ పర్సెంట్ ఇవ్వడంలో తప్పు లేదని వాళ్ళు భావిస్తున్నారు. కాకుండా ఇక్కడ నష్టపోయేది ఎవరు అంటే పెద్ద స్థాయి అంటే పెద్ద హీరోలతో సినిమా చేసి ఒకవేళ ఫ్లాప్ దిశగా వెళ్తే సినిమా వాళ్ళు కొద్దిగా నష్టపోయే అవకాశాలు కూడా కనబడతాయి. వాళ్ళు ప్రభుత్వాలతో వీళ్ళు మాట్లాడుకోవాల్సిన పరిస్థితి కూడా అక్కడ ఏర్పడే అవకాశాలు కనబడతా ఉన్నాయి.
ఖచ్చితంగా ఖచ్చితంగా ప్రొడ్యూసర్స్ ప్యానెల్ అంతా కలిసి మళ్ళీ సీఎం తో కూర్చొని వాళ్ళకున్న ఇబ్బందులు ఏంటో చర్చిస్తే తప్ప అసలు సినీ కార్మికులకి మీరు ఇరవై శాతం ఇచ్చేస్తామని చెప్పారు.
చర్చించు
అసలుకి నాకు అర్థం కాని పాయింట్ ఏంటంటే కొన్ని సర్వీసెస్ కానీ లేదంటే కొన్ని కంపెనీస్ కానీ ఇలాగా తెలంగాణ రాష్ట్రంలోనే చాలా ఉన్నాయి. వాళ్ళకి ఒక పాయింట్ ఆఫ్ టైం వరకు ఇంత ట్యాక్స్ అని చెప్పేసి పెట్టేశారు. కానీ ఇక్కడ సినీ ఇండస్ట్రీని ఎందుకు అంత టార్గెట్ చేస్తున్నారు? సినీ ఇండస్ట్రీ పైన ఎందుకని ఇప్పుడు వేతనాలు అని చెప్పేసి ఇరవై శాతం వేతనాల కోసం వాళ్ళు స్ట్రైక్ చేసినప్పుడు సినీ ఇండస్ట్రీస్ వాళ్ళు వాళ్ళు మాట్లాడుకొని ఓకే ఇంత ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి లేదంటే ఇంత చేసిన వాళ్ళకి అని చెప్పేసి దానికి కొంత ఒప్పుకొని వాళ్ళకి కొంత ఆ, పెట్టడం పక్కన పెట్టడం అయితే జరిగిపోయింది. సో ఇప్పుడు మళ్ళీ ఈ హామీ ఇవ్వడం వల్ల ప్రొడ్యూసర్స్ నుంచి ఆ ఎటువంటి సమాచారం తీసుకున్నారు, వాళ్ళు వాళ్ళు కూర్చొని మాట్లాడుకున్నారా, వాళ్ళు ప్యానెల్ వాళ్ళతో మాట్లాడి ఈ చర్చ తీసు చర్చించిన తర్వాత ఇలాంటి హామీలు ఇస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి కూడా వినిపిస్తుంది. సో అదర్ కంపెనీస్ కి వాటికి లేని ట్యాక్స్లు సినీ ఇండస్ట్రీకి మాత్రమే ఎందుకని పడుతున్నాయి? ఎంటర్టైన్మెంట్ ట్యాక్స్లు వేస్తున్నారు. ఆ ఎంటర్టైన్మెంట్ ట్యాక్స్లన్నీ కూడా గవర్నమెంట్ కే వెళ్ళిపోతూ ఉంటాయి. ఇప్పుడు ఈ సినీ కార్మికులకి ఇరవై శాతం ఏదైతే చెప్పారో దీన్ని ఏ రకంగా తీసుకుంటారు? ఆ ట్యాక్స్ అంతా ఏం చేస్తారు? గవర్నమెంట్ నుంచి ఏం ఇచ్చేది తీసుకోవట్లేదు కదా. ఇప్పుడు ప్రొడ్యూసర్ నుంచే ఇవ్వాలి సినీ కార్మికులకి అంటే ఈయనకి పెద్ద తలనొప్పి అయిపోతుంది.
గవర్నమెంట్ కి ఎలాగో ఎంటర్టైన్మెంట్ ట్యాక్స్ కడుతున్నారు, మరి అటు నుంచి ఏమన్నా వచ్చే ఛాన్స్ ఉందా? ఎట్లా ఉండబోతుంది?
అంటే అదర్ సంస్థలు అంటే వేరే సంస్థలు మనము కంపేర్ చేసినప్పుడు సినిమా ఇండస్ట్రీతోని అంటే ఒక సింగరేణి మనం ఆలోచించవచ్చు. సింగరేణి వాళ్ళకు కూడా దసరా బోనస్లు అనేది ఇస్తారు. ఎందుకంటే అందులో వచ్చిన రాబడి ఏదైతే ఉందో ఆ రాబడిని బట్టి సింగరేణికి సంబంధించిన కార్మికులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మామూలు ఇవ్వడం అయితే జరుగుతుంది. అంటే అక్కడ కొంత డబ్బులు అనేది అక్కడ అత్యధికంగా ఎంత వస్తుందో దానిలోకి కొంత షేరింగ్ అయితే ఇస్తారు. అయితే సినిమా ఇండస్ట్రీకి వచ్చేసరికి మీరు అన్నట్టుగా ట్యాక్స్ ఉంటాయి, వాటికి ఖచ్చితంగా ట్యాక్స్ పే చేయాల్సిన అవసరం వస్తుంది. అయితే గవర్నమెంట్ నుండి కూడా ప్రోత్సాహం ఇక్కడ అందుతా ఉంది. సినిమా ఇండస్ట్రీలకి ఏ విధమైన ప్రోత్సాహం అందుతా ఉందంటే ఇప్పుడు ప్రధానంగా ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేయడం అయితే జరిగింది. ఇప్పుడు దిల్ రాజు గారిని దానికి చైర్మన్ గా పెట్టడం జరిగింది. ఏ అంశం ఉన్నా కానీ దిల్ రాజు గారు ఇటు సీఎం Revanth Reddy కి చేరవేస్తా ఉన్న పరిస్థితి కనబడతా ఉంది. తెలంగాణలో కూడా సినిమా అభివృద్ధి కావాలి అంటే ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు సినిమాకి కేర్ ఆఫ్ అడ్రస్ గా ఇటు హైదరాబాద్ ఉండేది. తర్వాత చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్లో కొన్ని సంక్షేమ కార్యక్రమాలు అక్కడ సినిమాకి కూడా ఇండస్ట్రీకి కూడా అక్కడ పిలుపునివ్వడం జరిగింది. కొంతవరకు అక్కడ కూడా సినిమా ఇండస్ట్రీ అక్కడికి తరలించాలని ఉపాయ ఉపాయంలో చంద్రబాబు నాయుడు ఉన్నట్టు కూడా తెలుస్తా ఉంది. అయితే ఇక్కడ హైదరాబాద్ లో కూడా సినిమా ఇండస్ట్రీ ఒక ఏర్పడాలి, ఖచ్చితంగా చేయాలి అనే విధంగా Revanth Reddy చర్యలు ఉన్నట్టు కూడా కనబడతా ఉన్నాయి. ఈ సందర్భంలో అంటే ఈ అంశంలో మనం ఆలోచించినట్లయితే ఖచ్చితంగా నిర్మాతలతోని ఖచ్చితంగా మరోసారి చర్చలు అయితే ఉంటాయి. దిల్ రాజు గారు ప్రధానంగా అక్కడ పాత్ర పోషిస్తా ఉన్నారు. తనకు కూడా అక్కడ సినిమా ఇండస్ట్రీలో ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయనేది కూడా ప్రతిసారి కూడా సీఎం Revanth Reddy కి చెప్తా ఉన్నారు. తను కూడా సానుకూలంగానే స్పందిస్తా ఉన్నట్టు కూడా తెలుస్తా ఉంది. అయితే ఈ ఏదైతే ఉందో ఈ ఇరవై శాతం సంబంధించిన ఈ ఇబ్బంది అంటే ఎవరికైతే ప్రొడ్యూసర్లకు కావచ్చు లేకుంటే ఇబ్బంది అవుతుందో ఖచ్చితంగా ఇది మరోసారి క్యాబినెట్ లో చర్చ జరిగిన తర్వాతనే ఒక జియో రూపంలో బయటకు వచ్చే అవకాశాలు కనబడుతుంది.
ఇప్పుడు ఒక్కొక్క వర్షన్ చూస్తే ఒక్కొక్క విధంగా, ఇప్పుడు సామాన్యుడికి టికెట్ ధర తగ్గితే సినిమాకి వెళ్దాము అని అనుకుంటాడు, సినీ కార్మికుడు మాకు వేతనం పెంచితే మేము వెళ్దామని అనుకుంటాడు, ప్రొడ్యూసర్ మాకు ఎక్కువ లాభాలు వస్తే మేము ఇస్తాము లేదంటే లేదు అన్నట్లుగా వీళ్ళు వ్యవహరిస్తున్నారు. గవర్నమెంట్ వచ్చేసి ఎంటర్టైన్మెంట్ ట్యాక్స్ల రూపంలో డబ్బులు తీసుకుంటున్నారు కానీ ఇటువైపు ఎవరికి చూడటం లేదు, జస్ట్ హామీలు ఇస్తున్నారు, వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు అన్నట్లుగా. సో ఇదంతా ఒక పెద్ద వ్యవస్థ కాబట్టి వాళ్ళంతా ఇప్పుడు సినీ కార్మికులకి హామీ ఇచ్చేశారు కాబట్టి వాళ్ళని హోల్డ్ లో ఉంచి ఎలాంటి షరతులు వర్తిస్తాయో చూడాలి. ప్రొడ్యూసర్ ప్యానెల్ తో సీఎం గవర్నమెంట్ వీళ్ళందరూ కూడా చర్చించి ఎలాంటి నిర్ణయం వీళ్ళు తీసుకుంటారో చూడాలి. వీళ్ళందరి వల్ల సామాన్యుడికి నష్టం జరగకుండా చూడాలి. కాబట్టి ఎలా ఉండబోతుంది రేపొద్దున సినిమాకి సంబంధించి, ఇది బిజినెస్ గా ఉండబోతుందా ఎమోషన్ గా ఉండబోతుందా తెలిసిపోతుంది. Thank you Anil.
Thank you.